అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి వారి ఖాతాల్లోకి ఒకేసారి పదమూడు వేల రూపాయలు మరియు పద్దెనిమిది వేల రూపాయలనైతే వారి ఖాతాల్లోకి అయితే జమ చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయినా కానీ ఇంకా ఈ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు ఎందుకు పడలేదో కారణాలు అంటే చాలామంది గ్రీవెన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఈ రెండు పథకాల ద్వారా కూడా వారి ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ ఏ ఖాతాల్లోకి అంటే ఏ అకౌంట్లో ఉన్నటువంటి వారికి ముందుగా డబ్బులు జమ అవుతాయి, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఇప్పటికే ఆల్రెడీ ఈ పథకాలు విడుదలై ఉంటే ఈ అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద తప్పనిసరిగా ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మీరు తప్పనిసరిగా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఈ యొక్క వీడియో గురించి, వీడియో చూసి ఈ పథకం గురించి తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి మరింత సమాచారాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మరింత సమాచారం కోసం మీరు పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ ఉంది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతేనేమి, రైతులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, మనకు తల్లులకైతేనేమి, ఇక ఇట్లా అనేక రకాల కేటగిరీ వారికి ఇప్పటికే మనకు ప్రభుత్వం అనేక పథకాలను కేవలం రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని అనేక పథకాలను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మరొకసారి ఆల్రెడీ విడుదలైనటువంటి పథకాలకు సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా మరొకసారి ఈ పథకాల ద్వారా డబ్బులు వేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇటువంటి వారి జాబితాను కూడా తయారు చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క అర్హుల జాబితా కూడా అందుబాటులో ఉంది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే డబ్బులు వేయలేదు నిధుల కొరత వల్ల. తాజాగా మనకు ఈ సంక్రాంతి కానుకగా ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం చూసినట్లయితే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఇప్పటికే చాలామంది మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, తల్లులు కానీ అందరూ కూడా అన్ని కేటగిరీల వారు కూడా లబ్ధి పొందడం జరిగింది. ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళంతా కూడా మనకు లబ్ధి పొందడం జరిగింది. మరి తాజాగా ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటూ ఉంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ఇప్పటికే నిర్దేశించడం జరిగింది. కొన్ని రూల్స్ను తీసుకొచ్చింది. గతంలో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా నిర్ణయం మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయాలి, ఈ పథకం ద్వారా వారందరికీ కూడా లబ్ధిని చేకూర్చాలని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అందరికీ కూడా ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి అర్హులన్నమాట. ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసుతో పాటుగా ration card, Aadhaar card, bank ఖాతా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఫోన్ నెంబర్ కూడా ఇంపార్టెంట్ అనమాట. మరి ration card, Aadhaar card, bank ఖాతా కలిగినటువంటి మహిళలు మాత్రమే ఈ పథకం ద్వారా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీరు అప్లై చేసుకున్నంత మాత్రాన ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా అంటే రావన్నమాట. మరి ఆరు దశల వెరిఫికేషన్ ఉంటుంది. మరి ఆరు దశల వెరిఫికేషన్లోనే మీకు గనక అనర్హత గనక వస్తే మిమ్మల్ని పక్కన పెట్టేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మీకు లబ్ధి అనేది జరగదనమాట. మరి ఆరు దశల వెరిఫికేషన్ తప్పనిసరి అనమాట. మరి రెండు పథకాలకు కూడా ఈ ఆరు దశల వెరిఫికేషన్ చేస్తారు. ముఖ్యంగా ఆరు దశల వెరిఫికేషన్ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రాకూడదు.
మొదటిది. ఇక రెండో చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. ఇక మూడో చూసుకుంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. నాలుగో చూసుకుంటే మెట్ట పది ఎకరాలు మాగాని మూడు ఎకరాల కంటే భూమి అనేది ఎక్కువగా మించకూడదు. ఇక ఐదో చూసుకుంటే మనకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండకూడదు. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి వారు పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, గ్రామాల్లో ఉన్నటువంటి వారు పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా కానీ ఈ పథకం రాదు. ఇక ఆరో చూసుకుంటే మున్సిపాలిటీ ఏరియాల్లో వెయ్యి చదరపుడుగుల కంటే ఎక్కువగా మీకు స్థలం అనేది ఉండకూడదు. ఈ ఆరు దశల వెరిఫికేషన్ అంటారు దీన్ని. ఈ ఆరు దశల వెరిఫికేషన్ పరిగణలోకి తీసుకుని మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించి ఈ యొక్క పథకాన్ని మీకు వర్తింపజేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా ఆడబిడ్డ అనేది పద్దెనిమిది వేల రూపాయల పథకానికి లబ్ధి పొందాలంటే ఈ ఆరు దశల వెరిఫికేషన్లో మీకు అనర్హత రాకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా. మరి ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఈ పథకానికి ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఎట్టకేలకు ఖచ్చితంగా ఈ సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని దరఖాస్తులు స్వీకరించి ప్రారంభించాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి దీనిపైన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా సక్సెస్ అయ్యి ఈ పథకానికి బడ్జెట్ కేటాయించి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళలకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు గత ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అని పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి అని పద్దెనిమిది వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ను మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకొని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ పథకం ద్వారా డబ్బులనైతే విడుదల చేయబోతోంది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. రేషన్ కార్డు తప్పనిసరి అండి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే ఈ పథకం ఆల్రెడీ విడుదలైంది. ఈ పథకం ఆల్రెడీ విడుదలైనా కానీ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేక చాలామంది ఇబ్బంది పడతారు. ఎందుకంటే అర్హత ఉన్నా కూడా డబ్బులు పడలేదు. ఇక్కడ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళి చదువుతున్నారో వారి తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇట్లా విడుదల చేసినా కానీ ఇక్కడ అర్హత ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి తల్లులు ఉంటే, ఇక మరికొంతమందికి పూర్తిగా అర్హత ఉన్నా కానీ లిస్టులో పేర్లున్నా కానీ payment processed, payment under process అని చెప్పి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పి ఆ ఫైల్ పైన సంతకం చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేదు. అలాగే ఆరు దశల వెరిఫికేషన్ లేకపోయినా కానీ ఉన్నట్టు చాలామందికి వచ్చి అటువంటి వారు కూడా అనర్హుల జాబితాలోకి వెళ్ళిపోయి వారికి డబ్బులు రాకపోతే మళ్ళీ కూడా వారు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుని వాళ్ళు మళ్ళీ కూడా అర్హుల జాబితాలోకి వచ్చారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇట్లా అనేక రకాలుగా కూడా డబ్బులు పడకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి తల్లులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈ తల్లికి వందనం పథకం ద్వారా వారి ఖాతాల్లోకి ఈ పదమూడు వేల రూపాయలను ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నట్లు మన కూటమి ప్రభుత్వం తాజాగా సమాచారాన్ని అందించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలు కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి సమయం అయితే వచ్చింది. ఇప్పటికే లేట్ అయింది. ఈ పథకాల ద్వారా ఎప్పటికో ఎప్పుడో లబ్ధి చేకూర్చాల్సి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఈ పథకాల ద్వారా ఇప్పటికీ లబ్ధి పొందక చిన్న చిన్న సాంకేతిక కారణాలు, ముఖ్యంగా ఈకేవైసీ లేకపోవడం, అలాగే ఎన్పిసిఐ లింకు లేకపోవడం, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల కూడా డబ్బులు పడినటువంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు. మరి ఇవన్నీ కూడా సరిచేసుకుని సిద్ధంగా ఉండండి. Ration card, Aadhaar card, bank ఖాతా పెట్టుకుని, అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా పదమూడు వేలు మరియు పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి అయితే జమ అయిపోతాయి, రేషన్ కార్డును అర్హతగా తీసుకుని. ఇది మనకు అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.